గోవింద్ గారు గారు ఎమ్మెల్యే అధ్యక్ష వంశధార నది పైన ఆ నది పైన మా తోటి శాసనసభ్యులందరూ సుమారుగా పుడి ఎడవ కాలువల ద్వారా సుమారుగా రెండు లక్షల పైన ఎకరాలకి నీరు అందిస్తున్నాం అధ్యక్ష అయితే చివర ప్రాంతాల వరకు వాటర్ అందించాలంటే ముందు ఇంటికి వెలిసి రచ్చగలాలి అధ్యక్ష ఎందుకంటే ప్రాజెక్టు భద్రత ఎంత వరకు ఉంది ప్రాజెక్టు పరిస్థితి ఏంటి అనేది ఇప్పటి వరకు ఏ అధికారులు కానీ ఎవరి కానీ చూసుకోవడం లేదు అధ్యక్ష ప్రాజెక్టు దూ ప్రాంతంలో రాయితో కట్టిన హ్యాప్రాన్ ఉంది అధ్యక్ష మన ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో పన్నెండు కోట్లు విడుదల చేశాం అధ్యక్ష తర్వాత వచ్చిన ప్రభుత్వం గాలికి విడిచిపెట్టేసి పూర్తిగా వచ్చిన అమౌంట్ ని తొంగలో తొక్కేసి ఆ ప్రాజెక్ట్ ని గాలికి విడిచిపెట్టారు అధ్యక్ష ప్రాజెక్టు భద్రత చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష దయజలిసి తమ్ర ద్వారాను మూడు పాయింట్లు అధ్యక్ష ఒకటి చివర ప్రాంతం వరకు నీరు అందించాలంటే కావులూళ్ళకి లైనింగ్ అయ్యియాలి అధ్యక్ష పూడికులు తీయాలి అధ్యక్ష రెండోది మెయిన్ ఫ్రెడ్ వాల్స్ కట్టాలి అధ్యక్ష రెండోది వాటర్ స్టోరేజ్ ఉండి దిగువ ప్రాంతాలకు వాటర్ వెళ్ళాలంటే ఫ్లడ్ వాల్స్ కట్టించాలి అధ్యక్ష మూడోది పాజిటివ్ భద్రత చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష దానికి యాఫ్రాన్ని కట్టి రాయితో యాప్రాన్ని నిర్మించి సుమారుగా పద్దెనిమిది కోట్ల వరకు అవుతుంది అధ్యక్ష తమల ద్వారాను ఈ మూడు పనులు సంబంధించిన మంత్రి విన్నవించుకుంటాను విన్నమించుకుంటాను అధ్యక్ష ఎట్టి పరిశీలన ప్రాజెక్టు సెక్యూరిటీ ఇంపార్టెంట్ అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష